కొల్చారం మండలం పోతంశెట్టిపల్లిలోని హనుమమ్మ గార్డెన్లో మండల బీజేపీ అధ్యక్షుడు పాతూరి దయాకర్ గౌడ్ ఆధ్వర్యంలో బూత్ అధ్యక్షుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు పాపగారి రమేష్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావుని భారీ మెజారిటీతో గెలిపించి మోదీ గారికి మెదక్ లోక్సభ స్థానంను బహుమతిగా ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండల ఎన్నికల ఇన్ఛార్జి రమణ, విజయ్, అన్ని గ్రామాల బూత్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ మెదక్ లోక్సభ స్థానం నుంచి రఘునందన్ రావు గారికి మద్దతుగా ఈరోజు కొల్చారం బూత్ బూత్ స్థాయి కార్యకర్తలు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలతోని మరియు కార్యకర్తల సమావేశంలో గ్రామ గ్రామాన పల్లె పల్లెకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ ఏదైతే ఈ గత పది సంవత్సరాల నుంచి అభివృద్ధి కార్యక్రమంలో చేపడతా ఉంది, పల్లెల్లో కానీ పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ భారతీయ జనతా పార్టీ ఎవరి పోయినా ఏ మనసును దోషినా కమలం పువ్వు పైన ఈసారి వేస్తామని చెప్పి, కమలం పువ్వు పైన ఓటు వేస్తామని చెప్పి ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఏదైతే లక్ష మెజార్టీతోని ఈ మెదక్ పార్లమెంటుతో రఘునందన్ రావు గెలుస్తూ ఉన్నారు. ఆ నాలుగు వందల్లో ఏదైతే నాలుగు వందల లోక్సభ స్థానాల్లో నుంచి ఏ మెదక్ లోక్సభ స్థానం కూడా ఒకటి ఒకటిగా బహుమతిగా ఇస్తామని చెప్పి ఈ కొల్చారం మండల శాఖ తరఫున మేము తెలుపుతా ఉన్నాం.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.